Tarot divine messages one. మీ కార్మిక ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చూసి వాళ్ళు ఏడుపు ఆపుకోలేకపోతున్నారంటండి. ఎవరు వాళ్ళు ఏడుపు ఆపుకోలేకపోతున్నారు? ఏం జరిగింది, ఏం చేద్దామని చేయలేకపోయారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కార్ మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కార్మిక్ ఫ్యామిలీ మన కలెక్టివ్ని చూసి ఏడుపు ఆపుకోలేకపోతున్నారంట, దాని గురించి చెప్పండి ఏంజల్స్. ఎస్, మీకు న్యాయం జరిగిపోతుందని, జస్టిస్ జరుగుతుందని, మిమ్మల్ని ఎలాగన్నా ఊరు కానీ ఇల్లు కానీ ఖాళీ చేసి పంపించేద్దాము, మీరు చేసుకున్న పనికి మీకు మనీ వస్తున్నాయి కదా, ప్రస్తుతం మీ ఇన్కమ్ మీ ఫ్యామిలీ ఏదైతే నడుస్తుందో అలాగ వేరే వాళ్ళతో కలిసి అది రాకుండా చేద్దామని చెప్పి అనుకున్నారంటండి. ఎందుకంటే ఊర్లో అందరికంటే మీకు మర్యాద ఎక్కువగా ఉంది, వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదని కడుపు నొప్పితో ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. బట్ అవకాశం లేదండి వాళ్ళకి, ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక పర్సన్ పని ఆల్రెడీ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళో తెలిసిపోయిందంటండి. ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి చాలా చెప్పడానికి కూడా లేదనమాట, అలాంటి పొజిషన్లో ఉన్నారు వాళ్ళు. ఇంకొకరేమో మిమ్మల్ని బ్యా బ్యాక్ స్టెప్ వేద్దామని చెప్పి ప్లాన్ చేశారంట, బట్ వాళ్ళకి వాళ్ళకి దారి లేదండి, అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట ప్రజెంట్. ఏం జరుగుద్ది ఏంజిల్? మీకు మనీ రొటేషన్ అనేది లేకుండా చేయాలి, బ్యాలెన్స్ అనేది లేకుండా చేసి మీకు ఇన్కమ్ అనేది లేకుండా చేయాలి, చేయడానికి పని లేకుండా చేయాలి, పని వెతుకుతున్న వాళ్ళకి దొరకకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. దారులు కనిపించట్లేదు, ఏ రకంగా మిమ్మల్ని ఆపాలో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. ఇంకా ఏమీ చేయలేక వాళ్ళ కాళ్ళే బాధపడుతున్నారనమాట. రోజు రోజుకి మీ మర్యాద పెరుగుతుంది, సమాజంలో మీ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. సో అది చూసి ఎవరు చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా ఎవరు ఏం పని చేస్తారు అని. లేదా ఊర్లో వాళ్ళు ఎవరిని అడిగినా సరే ఆ పలానా అమ్మాయి చదువుకుంటుంది, పలానా అమ్మాయి అలా చేస్తున్నారు, పలానా అబ్బాయి అక్కడ జాబ్ చేస్తున్నాడు, లేదా పలానా అబ్బాయి ఆ కాలేజ్లో చదువుకున్నాడు అని అనుకుంటారు. ఇప్పుడు మీరు జాబ్ కోసం వెతుకుతున్నా సరే, ల్యాప్టాప్లో ఏదైనా వర్క్ చేసుకున్నా సరే వర్క్ చేసుకుంటున్నారు అని చెప్తారు, లేదంటే ఆ కాలేజ్లో చదువుకున్నాడు జాబ్ వెతుక్కుంటున్నారంట అని ఈ రకంగా చెప్తారు. అంతేగాని అతను అలా అదంట లేదంటే అలాంటివి అయితే చెప్పరు కదా. సో అది చూసి తట్టుకోలేకపోతున్నారంట వాళ్ళు. ఎస్, మీరు మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చాలా రకాలుగా ప్రయత్నిస్తున్నారంట, బట్ అవకాశం అనేది కనిపించట్లేదు. వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు ఏంజల్ మన కలెక్టివ్ని చూసి? ఈ విధంగా కనిపిస్తున్నారండి మీరు వాళ్ళకి, ఈ విధంగా కనిపిస్తున్నారు, అందుకని చెప్పి ఏడుస్తున్నారంట.
ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? అందుకని చెప్పి ఎలాగైనా మిమ్మల్ని తప్పించాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎందుకంటే మీరు అలా వదిలేస్తే లైఫ్లో మనీ సంపాదించేస్తారు, సెటిల్ అయిపోతారు, ల్యాండ్స్ కొనుక్కుంటారు అని చెప్పి పచ్చగా ఉన్నారు పచ్చగా ఉన్నారు ప్రజెంట్ మూడు పువ్వులు ఆరు కాయల కింద ఉన్నారు. సి సిగ్నిఫికెంట్ అండి, స్టార్టింగ్ లెటర్ సి. పరుగులు పెడుతున్నారంటండి మీ విషయంలో మిమ్మల్ని ఎలా అన్నా ఇబ్బంది పెట్టాలని చెప్పి డార్క్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. బట్ ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి, దానికి ఏంజిల్ పర్మిషన్ కూడా లేదు, అలో చేయట్లేదండి ఏంజిల్, క్లియర్గా అలో చేయట్లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎలాగైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఒక ఓల్డ్ పర్సన్ అదే పనిగా డబ్బులు ఇచ్చి సెల్ఫ్ కేర్ లేకుండా చేయడానికి, అంటే అనారోగ్యపాలు అవ్వేలా చేయడానికి దారులు చూస్తున్నారంటండి. ఓల్డ్ పర్సన్ అండి. నిజాలు బయటికి రాకూడదు, వాళ్ళ గురించి ఫ్యూచర్లో మీకు ఏదో తెలుస్తుంది, సో దానివల్ల వాళ్ళకి ఇబ్బంది ఉంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంటండి. అందుకని మిమ్మల్ని ఎలాగన్నా మీ కొత్త ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే వాళ్ళ గురించి మీరు పట్టించుకోరు. సో మీరు చేస్తున్న పనిలో వేరే వాళ్ళు ఉంటారు కదా, జాబ్ ఇచ్చేవాళ్ళు కానీ తీసుకునే వాళ్ళు కానీ, వాళ్ళతో కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయచ్చు, మీకు డబ్బులు రాకుండా చేసేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అలా అనుకున్నందుకు హెవీగా కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్ వాళ్ళు. ఎస్, వాళ్ళ కర్మ అనేది చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తున్నారండి. మీది హ్యాపీ ఎండింగ్, త్వరలోనే జాబ్ వస్తుందండి, త్వరలోనే ల్యాండ్స్ కొనుక్కుంటారు. సో దానికి అడ్జస్ట్ మనీ అడ్జస్ట్ అవ్వకుండా చేయాలి, ఫ్యూచర్లో మీరు చేసే వాటిని చూసి ఈసారి మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? డబ్బులు పోగొట్టుకుంటారండి, మీ వెనక తిరిగి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు అంతే, మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి, ఛాన్సే లేదు.